చంపడం అయితే ఖాయంగా చెయ్యాలి అని చెప్పనేసరికి సరేనని ఇంకా వాళ్ళు కాస్త జ్యోత్స్న కాస్త వెళ్ళిపోయిన తర్వాత అదేంటన్నా నిన్నే నమ్ముకుని ఉన్నాము, 10 లక్షలు వచ్చాయని బీహారోళ్ళని పిలుస్తావా, తన వాళ్ళది స్టామినా తెలిసింది కదా, మేమే అంతం చేస్తామన్నా ప్లీజ్ అన్నా అని చెప్పాను. కానీ ఈసారి కనుక మిస్ అయితే ఆ మేడం మనల్ని వదిలిపెట్టదురా అని చెప్పనేసరికి లేదన్నా ప్లీజ్ అన్నా ఒక్క అవకాశం ఇవ్వన్నా అనేసరికి సరే ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాకూడదు అని చెప్పాను. కానీ సరేనని వాళ్ళు ఎక్కడుంటారో ఇంటి అడ్రస్ కూడా మేడం పంపిస్తానన్నారని ఇంటి అడ్రస్ మెసేజ్ చేసేసరికి ఇంటి అడ్రస్ కాస్త పంపిస్తుంది. పంపించడంతో వాళ్ళు అక్కడక్కడే వెతుకు చూస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇంకా కార్తీకు దీప ఇద్దరు కూడా మార్కెట్కి వెళ్దాం అనుకునేసరికి నాన్న ఆడుకుందాం నాన్న, స్కూల్కి కూడా వెళ్ళట్లేదు కదా అని చెప్పి శౌర్య కాస్త కార్తీక్ని ఆపేస్తుంది. ఆపేసేసరికి మీరు ఉండండి కార్తీక్ బాబు, నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వస్తాను అని చెప్పాను. కానీ సరేనని ఇంకా దీప ఒకటి మార్కెట్కి వెళ్తుంది. దీప వెనకాలే ఫాలో అవుతారు, మార్కెట్ వరకు ఫాలో అవుతారు. మార్కెట్ నుంచి తిరిగి వేరే రూట్ అంట వస్తూ ఉంటుంది దీప. ఆ రూట్లో ఎవ్వరు ఉండరు. ఏంటి దీప మార్కెట్కి వెళ్ళి ఇంకా రాలేదు, ఫోన్ చేయండి కార్తీక్ బాబు అనగానే ఫోన్ చేసేసరికి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు రౌడీలు కాస్త కత్తి పట్టుకుని పరుగు పెట్టేసరికి కార్తీక్ బాబు కార్తీక్ బాబు అంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏమైంది దీప అనగానే ఎవరో తెలియదు కార్తీక్ బాబు, నన్ను పొడవడానికి కత్తి పట్టుకుని వస్తున్నారు కార్తీక్ బాబు అనగానే ఎక్కడున్నావు ఎక్కడున్నావు అనగానే పలానా చోట ఉన్నాను అని మాట్లాడే లోపే దీప కాళ్ళకి ఏదో తగిలి దీప కాస్త కింద పడిపోతుంది. రౌడీ వాళ్ళు పరుగు పరుగున వస్తూ ఉంటారు. వస్తూ ఉండేసరికి దీప మళ్ళీ లేచి పరుగులు పెడుతూ ఉంటుంది. కార్తీక్ గబగబా ఏరియాలోంచి వెళ్ళేసరికి ఇంకా అందరూ కూడా దీపను చుట్టుముట్టేస్తారు. చుట్టుముట్టేయడంతో దీపను ఇంకా పొడి చేస్తారు అనిపించుకున్న సమయానికి కార్తీక్ దూరం నుంచే సైకిల్ మీద ఉండి ఒక కర్రని విసిరేసరికి వాడి చేతికి తగలడంతో కర్ర కాస్త కింద పడిపోతుంది. కింద పడిపోవడంతో ఒరే మీరు మళ్ళీ వచ్చారేంటి, మొన్న ఇంతకుముందు దీపను చంపడానికి వచ్చింది మీరే కదా అని చెప్పాను కానీ అప్పుడు మిస్ అయినా ఈసారి మిస్ అవ్వదన్నా అంటూ ఇంకా దీపని పరుగులు పెట్టిస్తూ ఉంటారు. వెనకాల కార్తీక్ పరుగులు పెడతాడు. ముందు దీప, వెనకాల కార్తీక్ పరుగులు పెట్టి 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 ఒక ప్లేస్కి వెళ్ళేసరికి కార్తీక్ పక్కనే ఉన్న పెద్ద పెద్ద కర్రలు అయితే తీసుకుని ఒక్కొక్కరిని కర్రసాము చేసినట్టుగా కొడుతూ ఉంటాడు. ఇటు దీప కూడా ఎదురు తిరిగి పక్కనే ఉన్న కర్రను తీసుకుని కొడుతూ ఉంటుంది. ఇద్దరు కూడా వచ్చిన అందరినీ కూడా చిత్త కొట్టేస్తారు. చిత్త కొట్టేసేసరికి మొత్తం అందరినీ కూడా పక్కనే ఒక తాడుంటే, అంటే పొల్లలో కట్టి తాడుంటే ఒక చెట్టుకి వాళ్ళందరినీ కూడా చుట్టూ కట్టేసి, చెప్పండిరా పోయినసారి అడుగుదామనుకుంటే మీరు తప్పించుకుని వెళ్ళిపోయారు, చెప్పండి మిమ్మల్ని ఎవరు పంపించారు, దీపను చంపమని ఎవరు చెప్పారు, చెప్పండిరా అని చెప్పనేసరికి తెలీదన్నా తెలీదు తెలీదు అని చెప్తూ ఉండగానే ఇంకా పక్కనే ఉన్న అక్కడ పుల్లల పక్కనే ఒక కిరసనాలది కూడా ఉంటుంది. ఎందుకంటే అవి ఇక్కడ పుల్లలు అమ్మే చోటే అవి కూడా ఉండేసరికి ఆ కిరసనాలు కాస్త వాళ్ళ చుట్టూ వేసేసి అగ్గిపెట్టి పట్టుకోవడంతో ఒక్కసారిగా అన్న అన్న చెప్తామన్నా మా ప్రాణాలు తీకన్నా, జ్యోత్స్న అన్న జ్యోత్స్న మేడమే వచ్చి అనేసరికి ఎవర్రా జ్యోత్స్న ఇదేనా అని చెప్పి ఫోటో చూపిస్తాడు. అవునన్నా ఈ మేడమే అన్నా, ఇంతకు ముందు కూడా చంపమని చెప్పింది ఈ మేడమే అన్నా అంటూ చెప్పడంతో ఇంకా మొత్తం అందరినీ కూడా ఒకే కట్టుకు మొత్తం ఒకరిని అందరినీ కూడా ఒకే కట్టులా కట్టేస్తాడు. కట్టేసి ఆ కట్టును కాస్త తన భుజాన్ని పెట్టుకుని ఇంకా అందరినీ కూడా సైకిల్తో పాటు దీప సైకిలు వాళ్ళందరినీ కూడా లాక్కుని వస్తాడు. లాక్కుని ఇంటికి వచ్చి మొత్తం అందరినీ ఒక్క తోపు తోసేసరికి అందరూ కూడా గుమ్మంలో పడిపోతారు. పడిపోవడంతో ఎవరు ఇంతమంది ఏదో పడిపోయినట్టు సౌండ్ వచ్చింది అనుకుంటూ అందరూ బయటికి రావడంతో జ్యోత్స్న వాళ్ళని చూసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వీళ్ళు వాళ్ళే కదే మళ్ళీ పురమాయించావా ఏంటి అని చెప్పాను. కానీ అవును, కానీ ఈ ఎదవలు ఇలా దొరికిపోతారని అస్సలు అనుకోలేదు. బావ నేరుగా ఇక్కడికి తీసుకొచ్చాడంటే వాళ్ళు నా పేరు చెప్పేసే ఉంటారు అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. కార్తీక్ ఇంకా సైకిల్ స్టాండ్ వేసి నేరుగా దీప దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంకా అందరూ కూడా. కార్తీక్ అని చెప్పాను కానీ ఏంటి నీ మనవరాల్ని నా భార్యను చంపడానికి పంపించింది నువ్వేనా అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, నాన్నెందుకు అలా చేస్తారు అనగానే మరి నీ మనవరాలు వీళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ నా భార్యను చంపడానికి ఇంతకు ముందు ఒకసారి ప్రయత్నించింది, అప్పుడు మిస్ అయిందని ఇప్పుడు మళ్ళీ చంపడానికి ప్రయత్నించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. చెప్పండ్రా అంటూ ఇంకా తన దగ్గర పెట్టుకున్న కర్రతోటే కొట్టేసరికి అవును సార్ అవును, జ్యోత్స్న మేడమే 10 లక్షల రూపాయలు ఇచ్చి ఈ దీపను చంపమని చెప్పారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. జ్యోత్స్న తలదించుకుంటుంది. ఎప్పటికైనా అర్థమైందా నీ మనవరాలు ఎలాంటిదో? నా మనవరాలు గొప్ప, నా పెంపకం గొప్ప అని ఓ తెగ గొప్పలు పోతూ ఉంటారు కదా, నీ పెంపకం ఇలా ఉంది కాబట్టి నీ కొడుకు పెళ్ళయిందాన్ని పెళ్లి చేసుకున్నాడంటూ మా అమ్మని నిలదీశారు కదా, మా నాన్నని తప్పు పట్టారు కదా, మరి ఇప్పుడు మీ పెంపకం ఎలా ఉంది? ఏకంగా మీ పెంపకంలో మనుషుల్నే చంపేస్తున్నారు కదా, మనిషిని చంపడానికి కూడా వెనకాడట్లేదు. నా కూతురు హాస్పిటల్లో ఉండగా నా భార్యకు బేరం పెట్టి నన్ను లాక్కోవాలని చూసింది. నా భార్య కరెక్ట్గా సమాధానం చెప్పేసరికి నోరు మూసుకుని వచ్చేసింది. ఇప్పుడు ఏకంగా నా భార్యను చంపి నన్ను పెళ్లి చేసుకోవాలని ఎంత ప్లాన్ వేసింది. అసలు పెళ్ళైన మగవాణ్ణి కోరుకునేదాన్ని ఏమంటారో మీ అనుభవానికి మీకే వదిలేస్తున్నాను శివనారాయణ గారు. మీ మనవరాలు ఇలా ఉంది, ఇలాంటి మనవరాలను తీసుకొచ్చి సీఈఓగా పెట్టి అక్కడ హోటల్స్ చూసుకోమన్నారు. నేను సీఈఓగా ఉన్నప్పుడు హోటల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు సీఈఓగా హోటల్స్ ఎలా ఉన్నాయో ముందు అది చూసుకోండి. అంతే తప్ప ఎదుటి వాళ్ళ మనుషుల్ని చంపడం, వాళ్ళకి ఉద్యోగాలు రాకుండా చేయడం, వాళ్ళకున్న వ్యాపారాన్ని తగలపెట్టించడం ఈ జ్యోత్స్నకు బాగా అలవాటు. మేము పెట్టిన టిఫిన్ బండిని తగలపెట్టించింది జ్యోత్స్నయే. నాకు ఎక్కడికి వెళ్ళినా జాబ్ రాకుండా చేసింది జ్యోత్స్నే. నా కూతురు ప్రాణాపాయ స్థితిలో ఉన్నా ఎలాంటి ప్రమాదం లేదు అని అబద్ధం చెప్పింది కూడా జ్యోత్స్నే. ఇన్ని తప్పులు చేసింది నీ మనవరాలు, మీ మనవరాలు మీ పెంపకంలో ఇలానే ఉంది అంటూ కార్తీక్ శివన్నారాయణ వేలెత్తి చూపించడంతో శివన్నారాయణ జ్యోత్స్న చంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడాలో అర్థం కాదు. చూసావా చూసావా, ఎదుటి వాళ్ళు నేను పెంచిన పెంపకాన్ని వేలెత్తి చూపిస్తున్నారు. అసలు దీపను చంపాల్సిన అవసరం ఏముంది? కార్తీక్ కోసమా? కార్తీక్ నీకు పెళ్లి చేస్తామని ఎవరు చెప్పారు? అయినా కార్తీక్ పెళ్ళైనవాడు, పెళ్ళైన వాడి భార్యను చంపేసి వాడిని పెళ్లి చేసుకోవడానికి సిగ్గనిపించట్లేదా? నీ నానమ్మ ఎలాంటివే చెప్పి నిన్ను పెంచుతుందా ఏంటి అని చెప్పాను కానీ నాకేం తెలియదండి అని చెప్పనేసరికి నేనేం చెప్పడం లేదు అని చెప్పాను కానీ నువ్వు పెంచిన పెంపకమే అది ఎలా తయారవడానికి కారణం. చిన్నప్పటి నుంచి నా మనవరాలు అంటూ నెత్తిన పెట్టుకున్నందుకే ఎలా తయారైంది. నేను ముందు నుంచి సుమిత్ర దశరథకి చెప్తూ ఉన్నాను, జ్యోత్స్న చేయి దాటిపోతుందని. నిన్ను ఎప్పుడో కంట్రోల్లో పెడితే సరిపోయేది. అయినా ఒక మనిషి ప్రాణాలు తీయాలని ఎలా చూస్తావు జ్యోత్స్న? అసలు నీకు డబ్బులిచ్చే ఆ హక్కు అధికారం ఎవరిచ్చారు? చెక్ పవర్ ఎవరిచ్చారు నీకు? దశరథ, ఈ రోజు నుంచి జ్యోత్స్నకు చెక్ పవర్ లేదు, సీఈఓగా కూడా తీసేయండి. తనకు ఎందులోనూ ఎలాంటి భాగస్వామ్యం ఉండదు, కేవలం ఇంటి మనిషిగా మాత్రమే ఉంటుంది. తనకు ఎంత డబ్బు కావాలన్నా నన్ను అడిగి నేను ఎంత ఇవ్వాలంటే అంత మాత్రమే పాకెట్ మనీ ఇవ్వండి. ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టడానికి లేదు, ఖర్చు పెడితే ఎలాంటి పిచ్చి పనులే చేస్తుంది అని చెప్పి శివనారాయణ అనేసరికి నీకేం కాలేదు కదా దీప అంటూ ఇంకా సుమిత్ర అనగానే కాలేదమ్మా అని చెప్పాను. కానీ కార్తీక్ ఇంకెప్పుడు ఇలాంటిది జరగదు, నేను జ్యోత్స్నను మందలిస్తాను అని చెప్పనేసరికి మందలివ్వడం కాదత్తయ్య, వార్నింగ్ ఇవ్వండి అంటూ అక్కడి నుంచి దీపం తీసుకుని వెళ్ళిపోతాడు కార్తీక్. అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.